Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ మనం విజయవాడలో ఉన్న రివర్ ఫ్రంట్ పార్క్ని అయితే కనుక విజిట్ చేసేద్దాం. మీకు ఉన్న బిజీ షెడ్యూల్ నుంచి ఇలాంటి పార్కుల్ని విజిట్ చేసినప్పుడు చక్కగా ఆహ్లాదకరంగా మంచి గాలిని అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. లాస్ట్ వీడియోలో మీకు అంబేద్కర్ పార్క్ గురించి చూపించాను కదా, ఇప్పుడు ఈ వీడియోలో రివర్ ఫ్రంట్ అయితే కనుక చూపించేస్తున్నా. మీ ఇంటికి చుట్టాలు పిల్లలు ఎవరైతే హాలిడేస్కి వస్తున్నారో వాళ్ళని కానీ, మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లల్ని కానీ, లేదు పెద్దవాళ్ళు ఉన్నా మనమైనా కూడా వెళ్ళి చక్కగా ఒక టూ టు త్రీ అవర్స్ ఇలాంటి పార్కుల్లో కనుక స్పెండ్ చేస్తే కనుక మనకి చాలా రిఫ్రెషింగ్గా అయిపోతాం అన్నమాట. ఇక్కడ వెహికల్ సౌండ్స్ అలాంటివి ఏమి ఉండవు. ఎస్పెషల్లీ గాలి మాత్రం చాలా బాగా అయితే కనుక వీస్తుంది అనమాట ఈ రివర్ ఫ్రంట్లో. ఇది మనకి వరదలు వచ్చినప్పుడు దీనివల్ల కృష్ణలంక ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా అనేది మునగకుండా ఆపిందనమాట. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మా కృష్ణలంక ఏరియా ఉన్న వాళ్ళకైతే కనుక ఇది దగ్గర అనమాట. ఈ రివర్ ఫ్రంట్కి అయితే కనుక వెళ్ళిపోతే మనకి పైకి గుంటూరు వెళ్తాం కదా, ఆ హైవే ఉంటుంది. కింద అయితే కనుక ఇలాగా ఉంటుంది. మనకి జగన్ గారు కట్టించారనమాట. ఈ గోడ ఏదైతే ఉందో ఆ గోడ వల్ల కృష్ణలంక మొన్న విజయవాడలో వరదలు వచ్చినప్పుడు మునగకుండా, కేవలం కృష్ణలంక ఏరియా మాత్రం మునగకుండా ఉంది అంటే కనుక ఈ వాల్ వల్లనే మునగలేదనమాట. చక్కగా అది చాలా అంటే చాలా హెల్ప్ అయింది. ఇప్పుడు మీకు ఇక్కడ బళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు అయితే కనుక వాటర్ వచ్చినాయి అనమాట. కింద మనకి గేదెలు అనేవి కట్టారు కదా, ఆ గేదెలు ఏంటి అసలు ఏవీ లేవు, మొత్తం అంతా అలాగ వచ్చినాయి. మనకి పార్క్ తెరిచి వేళలు ఇక్కడ ఉన్నాయి కదా, మార్నింగ్ సిక్స్ టు నైన్ అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ థర్టీ వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత అనేది పార్క్ క్లోజ్ అయిపోతుంది అనమాట. ఆ టైమింగ్స్ చూసుకొని మీరు వెళ్ళండి. అలాగే ఎటువంటి మనకి బైక్కి కానీ ఎంట్రన్స్ టికెట్ కానీ ఏమీ ఉండవు, చక్కగా హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది అనమాట. అంబేద్కర్ పార్క్ మాత్రం మనకి కాస్ట్ ఉంది, వెహికల్కిను మనం పర్సన్స్ ఎంటర్ అయినందుకు కూడా కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే ఏమీ లేవు. చక్కగా మీరు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ని అలాగే ఏమైనా పిల్లలు ఉంటే స్నాక్స్ని తీసుకొని వెళ్తే కనుక ఒక టూ టు త్రీ అవర్స్ చక్కగా అంటే చక్కగా స్పెండ్ చే స్పెండ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మొత్తం మేము అప్పుడు వచ్చి చూసాం కాబట్టి చెప్తున్నాం. మొత్తం అదంతా మీకు వెనక భాగం ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా మునిగిపోయింది అనమాట. అందు గురించి అని చెప్పి ఈ వాల్ గురించి ప్రత్యేకించి అన్నిసార్లు చెప్తున్నాను. ఈ విజయవాడ రివర్ ఫ్రంట్ అనేది మనకి ఈ పార్క్ యొక్క వాల్ ఏదైతే ఉందో అంత హెల్ప్ఫుల్ అయిందనమాట. ఒకసారి మీకు అటు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి గేదెలు. ఇక్కడ ఏదైతే ఉందో మొత్తం ఈ బ్రిడ్జి వరకు బ్రిడ్జ్కి కిందేలే. ఇంకా మనకి ఎదర ఇప్పుడు పార్క్ ఎంట్రన్స్ చూపించాను కదా, అక్కడ వరకు అయితే కనుక టోటల్గా మునిగిపోయింది అనమాట. మీకు ఇంకా ఓపిక ఉండి ఇంకా ఎర్లీగా వచ్చారనుకోండి, బైక్ వేసుకొని కొంచెం వరకు వెళ్ళొచ్చు, తర్వాత నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఒకరోజు నేను కృష్ణా నదికి అవతల వైపు అయితే కనుక చూపిస్తాను. మన ప్రకాశం బ్యారేజ్ సైడ్ అవతల వైపు కూడా ఒకరోజు వెళ్ళి అక్కడ కూడా స్నానాలు అవి పిల్లలకి ఈతలు కొట్టుకోవడానికి అట్లకి బాగుంటుంది అనమాట. ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ జనాలు చూసారా వెళ్తూ ఉన్నారు, మనకు ఓపిక ఉండి వెళ్ళాలి కానీ వెళ్తూ చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ గేదెల దగ్గర నుంచి దిగిన తర్వాత చక్కగా అంటే చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతారనమాట. నడుచుకొని వెళ్ళిపోవడం ఈజీయే, అలసిపోయిన తర్వాత వాళ్ళని తీసుకొని రావడానికి మనకు కష్టమవుతుంది కాబట్టి ఒకసారి అలాంటివి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీకు నెక్స్ట్ వీడియోలో కుదిరినప్పుడు ఆ కృష్ణా నది వైపు వెళ్ళింది కూడా నేను చ చక్కగా పోస్ట్ చేయడానికి అయితే కనుక ట్రై చేసేస్తాను. ఇటు ఈ పార్క్కి వచ్చేసి ఎస్పెషల్లీ ఎటువంటి ఎంట్రన్స్ టికెట్ కానీ ఏ ఛార్జెస్ అయితే ఉండవు. ఇక్కడ కూడా మీరు ఫోటోషూట్స్ తీసుకోవాలనుకుంటే కనుక ఏ పార్కులోనైనా కూడా ఫోటోషూట్స్ తీసుకోవచ్చు. చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరు తీసుకోవాలనుకున్నా. మేము అంబేద్కర్ పార్క్ ఇంకా ఎర్లీగా వెళ్ళాం కానీ ఈ పార్క్ వచ్చేటప్పటికి ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. అంటే ఎండ చాలా ఉంది, బయటికి రావాలన్నా కూడా బాగా కష్టంగా ఉందన్నమాట. అందు గురించి అని చెప్పి ఈవినింగ్ సిక్స్కి వచ్చాం. సిక్స్కి ఉన్న క్లైమేట్ అయితే కనుక ఇది. మనకి ఈ పార్క్లో నడక నడిచేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే మేము లాస్ట్ వీడియోలో చూపించిన అంబేద్కర్ పార్క్ అయితే మనకి కొంచెం నడవగానే మనకి పిల్లలు ఆడుకునేవనేవి వెంటనే వచ్చేస్తాయి కదా. వాకింగ్ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఏంటంటే కొంచెం లోపల వరకు వెళ్ళాలి. అలాగే పిల్లలు ఏమి పడిపోకుండా ఇక్కడ గ్రీనరీ ఏదైతే ఉందో ఆ గ్రీన్ ప్లాంట్స్ అనేవి బాగున్నాయి. మీరు వాలీబాల్ కానీ లేదా ఫుట్బాల్, క్రికెట్ బ్యాట్లు ఇలాంటివి ఏవైనా తీసుకెళ్లారనుకోండి పిల్లలు చక్కగా అయితే కనుక ఆడుకుంటారనమాట. ఎక్కడికి వెళ్ళినా వాటర్ బాటిల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకొని వెళ్ళండి పిల్లలు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ. మేము ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వాటర్ బాటిల్ అలాగే స్నాక్స్ అనేవి తీసుకుని వెళ్తామన్నమాట. ఈ పార్క్ అనే కాదు, బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా వాటర్ బాటిల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకుని వెళ్ళండి. పార్క్లో అయితే కనుక వాటర్ అనేది ఎక్కడా మనకి ఏం దొరకదు. స్నాక్స్ అంటే కొంచెం మంది అదే పాప్కార్న్ అని ఇవి అమ్ముతున్నారు కానీ మిగతావైతే ఏమీ దొరకదు. గబుక్కున ఆకలేసింది అనుకోండి, ఏమీ దొరకకుండా ఉంటే కనుక ఇబ్బంది. కాబట్టి ఇది ఒకసారి గుర్తుపెట్టుకొని మీరు ఎక్కడికి వెళ్ళిన వాటర్ బాటిల్తో పాటు ఎస్పెషల్లీ పిల్లల్ని తీసుకుని వెళ్ళినప్పుడు స్నాక్స్ అనేవి తీసుకుని వెళ్ళిపోండి. ఫోటోషూట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఇక్కడికి ఈ పార్క్కి ఇంకా చాలామంది వస్తున్నారు. ఇప్పుడు మనకి ఈ బ్యాక్ సైడ్ ఏరియాలో ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలంతా రోజు వచ్చి ఆడుకుంటున్నారనమాట. ఆడుకోవడానికి చాలా బాగుంది కదా. అలాగే పెద్దవాళ్ళకు కూడా గాలి అనేది మనకి చాలా బాగా వస్తుందన్నమాట. మనం నుంచుంటే అంత గాలి అంత ఫ్రెష్గా అయితే కనుక ఉంది. కొన్ని కొన్ని ఆడుకునేవి ఉంటాయి కదా, ఇంకా పిల్లల్ని ఇక్కడికి వచ్చిన తర్వాత వదిలేయండి. చక్కగా జాగ్రత్తగా ఈ ఇప్పుడు నేను చూపించే ప్లే ఏరియాలో మీరు జాగ్రత్తగా లేకపోయినా పర్లేదు, ఆడుకున్నా ఏమీ కాదు. కానీ తర్వాత దీని తర్వాత నెక్స్ట్ ప్లే ఏరియా ఉంది, అక్కడికి వచ్చేటప్పటికి కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటూ ఉన్నారు. ఫోటోషూట్స్కి ఫోటోషూట్ జరుగుతూనే ఉంది. మా బుడ్డోడిని అయితే తీసుకొని ఇప్పుడు ఏది ఎక్కాలి అన్నది ఆడి టాస్క్ అనమాట. అంటే ప్రతి దాని మీద నిండిపోయి ఉన్నారు కదా, ఆడి ఖాళీగా ఉన్న ప్లేస్ వెతికి ఒకరి తర్వాత ఒకరు మళ్ళీ కొట్టుకోకుండా పిల్లల్ని అవన్నీ చూసుకొని అయితే కనుక ఇలాగా మేము ఒక సండే అయితే కనుక బుడ్డోడిని తీసుకొని వెళ్ళామన్నమాట. మీరు పిల్లల్ని చూసారా ఎంతమంది ఉన్నారో? పిల్లలనే కాదు, పిల్లలతో పాటు ఇలాగా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇలాగా పెద్దవాళ్ళు లేకపోతే పిల్లల్ని ఒక్కళ్ళనే పంపించాలన్నా మనం పంపించలేము కదా. అంటే దగ్గరగా ఉన్నదనుకోండి మరి పంపించవచ్చు. ఇది దూరంగా ఉంది కదా, కొంచెం దూరం కాబట్టి మనం చక్కగా ఒకరి తర్వాత ఒకరు, ఇప్పుడు హస్బెండ్ వైఫ్ వెళ్ళారనుకోండి, ఒకరు కొంతసేపు అటు ఇటు తిరిగి రిఫ్రెష్ అవుదాం అనుకున్నప్పుడు వేరొకరు చూసుకోండి. అలాగే ఇద్దరు టైం అనేది స్పెండ్ చేసేయచ్చు చక్కగా. మధ్య మధ్యలో వాడికి వాటర్ అన్నప్పుడు వాటరు, స్నాక్స్ అన్నప్పుడు స్నాక్స్ అయితే కనుక ఇచ్చా. ఒకసారి మొత్తం వ్యూ అనేది చూడండి, మనకి ఎవరిని చూసినా గాలి వేస్తూనే ఉందన్నమాట. అలాగ చక్కగా ఒక గోడ మీద కూర్చొని కొంతమంది స్నాక్స్ తింటున్నారు. మేము కూడా మా బుడ్డోడు ఆడుకున్నాక ఒకరి తర్వాత ఒకరు కూర్చొని అయితే కనుక ఇలాగ టైం స్పెండ్ చేసుకుంటా స్నాక్స్ తిన్ వాడికే కాకుండా మేము కూడా తిన్నామన్నమాట. గాలి అనేది చాలా బాగా వేస్తుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఇప్పుడు లైటింగ్ వేసేసారు కదా, ఇప్పుడు అక్కడ వరకు మీకు ఫ్రంట్ ఉన్న పార్క్ దగ్గర ఫ్రంట్ ఏదైతే ప్లే ఏరియా ఉందో అక్కడ మీ పిల్లల్ని చూసుకోకపోయినా పర్లేదు. కానీ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ వేలో ఉన్న ప్లే ఏరియా ఏదైతే ఉందో అక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మనకి లెఫ్ట్ సైడు సగం వరకే వాల్ ఉంది, అంటే వాల్ అంటే చెట్లతో ఉంది. తర్వాత వైపుది మనకి ఇక్కడ సెక్యూర్ ఏం లేదనమాట. అటు వెళ్ళిపోయినప్పుడు అంటే బాగా మంత్స్ మంత్స్ బేబీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు లెఫ్ట్ సైడ్ ఉన్న ఏరియా కింద వాటర్ ఏమీ లేవు, కానీ అది చక్కగా ప్లేస్ చేసి అయితే కనుక లేదనమాట. అటు పడిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు కాబట్టి చూసుకోండి. అలాగే ఈవినింగ్ సెవెన్ థర్టీ అయ్యిందంటే మొత్తం లైట్లన్నీ బంద్ చేసేస్తారు, పార్క్ అనేది క్లోజ్ చేసేస్తారనమాట. మీరు దాన్ని బట్టి టైం చూసుకొని ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి వెళ్ళిపోయారు అనుకోండి, సెవెన్ థర్టీ వరకు హ్యాపీగా అంటే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. మేము వెళ్ళే టైంకి కొంతమంది వెళ్ళిపోతున్నారనమాట, అంటే వాళ్ళు ఇంకా ముందు వచ్చి ఉండొచ్చు, అందు గురించి అని వెళ్ళిపోతున్నారు. అక్కడ ముందు గ్రీన్ కలర్ది మ్యాట్ లాంటిది, మ్యాట్ కాదు అది, ఒరిజినల్గా గ్రీన్ కలర్ ప్లాంట్సే గ్రాసే ఉంది. మీరు ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ ఆ గ్రాస్ అనేది లేదనమాట. ఇంకా ఏదైనా మెయింటైన్ చేస్తూ లేదంటే కనుక వర్క్ ఏదైనా చేస్తున్నారా ఏంటా అన్నది తెలియదు, కానీ ఇక్కడ మీకు ఇప్పుడు మీ లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను చూసారా, ఆ లెఫ్ట్ సైడ్కి ఇంకా కొంచెం లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక అక్కడ మనకి కింద పడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అది ఒకసారి మీరు చూసుకొని పిల్లలతో జాగ్రత్తగా ఉండండి. పెద్దవాళ్ళైనా కూడా గబుక్కుని చూసుకోకపోతే అటు పడిపోతారు కదా, అంటే వాళ్ళకి వెళ్ళినప్పుడు ఆడుకుంటా ఉన్నప్పుడు. ఇప్పుడు ఈ ప్లే ఏరియా చూపిస్తున్నాను కదా, ఈ ప్లే ఏరియా దగ్గర ఎందుకు జాగ్రత్తగా ఉండమంటున్నాను అని అంటే మనకి ఉయ్యాలు ఊగినప్పుడు కానీ ఇక్కడ ఏది ఉన్నా కూడా అవి ఊగినప్పుడు కింద మనకి ఇసుక అనేది ఉండాలి కదా, ఆ ఇసుక అనేది ఏదైతే ఉందో అక్కడ కింద ఇప్పుడు మీకు స్తంభాలు కనిపిస్తున్నాయి కదా, ఆ స్తంభాల దగ్గర ఇసుక లేదు. మరి ఏమైందో ఇసుక అన్నది నాకు తెలియదు కానీ ఇప్పుడు మనం ఇక్కడ మనకి ఉయ్యాలు ఊగినప్పుడు ఇసుక లేదు, గబుక్కన ఇక్కడ పక్కన పడిపోయినా ఏం చేసినా తగులుతుంది అనమాట. అందు గురించని ఇక్కడ ఉయ్యాలు ఉన్న ప్లేస్ ఏంటి, ఇక్కడ మనకి స్లైడింగ్ జారుడు బల్ల ఏదైతే ఉందో ఆ జారుడు బల్ల దగ్గర కూడా లేదు. మరి ఈ ఇసుకంతా కిందకి దిగిందా ఏంటా అన్నది నాకు తెలీదు, పడిపోతారు. ఇప్పుడు ఇక్కడ ఉయ్యాల చుట్టూ ఎక్కువ మంది జనాలు ఉంటారు, తిరుగుతూనే ఉంటారు కదా పిల్లలు, అలాంటప్పుడు కొంచెం జాగ్రత్త. ఇప్పుడు మీకు ఈ జారుడు బల్ల చూసారా ఎంత కింద మనకి ఎక్కడైనా జారుడు బల్ల చూస్తే పిల్లలు జారి కిందకి పడతారు కదా, పడినప్పుడు కొంచెం ఇసుక అనేది లెవెల్గా ఉండాలి. మరి ఇక్కడ ఏంటన్నది అర్థం కాల, ఈ జారుడు బల్ల ఉన్న ప్రతి దగ్గర కూడా ఇంకింతే ఇలాగే ఉంది. అందు గురించి అని చెప్పి మేము బుడ్డోడిని పెట్టుకొని జారుడు బల్ల దగ్గర మాత్రం బాగా బాగా భయపడ్డాము. అంటే అది ఏదైనా తేడా వచ్చి తగిలితే అది సిమెంట్ రాడ్, సిమెంట్ రాడ్ తగిలేస్తుంది కదా అన్న ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా ఉన్నామన్నమాట. మీరు ఫ్రంట్ ప్లే ఏరియా దగ్గర అయితే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసేయండి. ఇది పడ్డారనుకోండి మనకి కింద నేల మీద పడితే ఓకే, నేల మీద పడినా కూడా అంత గ్యాప్ అనేది ఎందుకున్నదో తెలియలా. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే కనుక ఇంత లేదు, మరి ఏమైందన్నది తెలియదు అనమాట. ఇసుక ఏమైనా కిందకి దిగుతుందా ఏంటో మరి. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, మన పిల్లలకి తగిలేస్తుంది అనమాట. ఈ పార్క్ వచ్చినప్పుడు ఈ ఒక్క ప్లేస్లో మాత్రమే మీరు జాగ్రత్త తీసుకోండి, మిగతా ప్లేస్ అంతా కూడా బాగానే ఉందన్నమాట. టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు ఉంటుంది, అలాగే evening four to seven thirty వరకు మాత్రమే ఉంటుంది అనమాట. నైట్ అయిన తర్వాత వచ్చే గాలి మాత్రం చాలా బాగుంటుంది. మనకి సిక్స్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు ఏదైతే గాలి ఉంటుందో అది చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటుంది. అసలు పార్క్లో పువ్వులు అంటేనే అందం కదా. ఈ ఈ గ్యాప్లో బోల్డ్ ఎంతమంది అయితే కనుక ఫోటోషూట్స్ అనేవి చక్కగా చేసుకున్నారనమాట. పార్క్ క్లోజ్ అయ్యే టైం వరకు అయితే కనుక ఉండి తర్వాత ఇంకా ఎవరింటికి వాళ్ళకి వెళ్తూ ఉంటాం కదా, నీరసాలు వచ్చేస్తే పిల్లలకు కూడా చక్కగా వెళ్ళిన వెంటనే కొంతమంది ఫుడ్ ఇక్కడే తినిపిస్తున్నారు, కొంతమంది అయితే ఇంటికి వెళ్ళిన వెంటనే ఫుడ్ తినిపించేసి స్నానం చేపించేసి పడుకోబెట్టేస్తే చక్కగా హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేసి పడుకున్నారు అన్న సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుంది. మనం కూడా చక్కగా ఫ్రెష్ ఎయిర్లో కొంచెం సేపు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా. కాబట్టి మీరు కూడా ఒక్కసారి కుదిరితే ఈ రివర్ ఫ్రంట్ దగ్గరికి వచ్చేసి చక్కగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేయండి. మీ పిల్లల్ని లేదంటే కనుక మీ ఇంటికి ఎవరైనా వస్తే కనుక వాళ్ళని తీసుకొని వచ్చి ఎంజాయ్ చేయించేయండి.
నెక్స్ట్ వీక్ విజయవాడలో ఉన్న వేరొక ప్లేస్ని అయితే కనుక విజిట్ చేసి అది ఎలా ఉన్నది అన్నది దాని రివ్యూని షేర్ చేసేస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు నచ్చితే కనుక ఆ ప్లేస్కి వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much for watching.